Meenakshi Devi మూడు చేతులు వెనుకున్న కారణం ఏమిటి? మధుర మీనాక్షి దేవి ఆలయం మదురైలో ఉంది. ఈ ఆలయం స్వయంగా శివుడే నిర్మించాడని అక్కడ ఉన్న భక్తులు నమ్ముతారు. ఈ ఆలయం ఉన్న ప్లేస్ లోనే శివుడికి మీనాక్షి దేవికి పెళ్లి జరిగింది. కేవలం ఈ ఆలయం పార్వతీదేవి రూపమైన మీనాక్షి దేవి కోసం శివుడు కట్టించాడు. మీనాక్షి దేవి మూడు చేతులు వెనుకున్న కారణం ఏమిటంటే మీనాక్షి దేవి పుట్టుకతోనే మూడు చేతులతో పుడుతుంది. దేవి తల్లిదండ్రులు నువ్వు నీ భర్తను కలుసుకున్నప్పుడు నీ మూడవ ఛాతి మాయమవుతుంది అని చెప్తారు. మీనాక్షి దేవి శివుణ్ణి కలుసుకున్నప్పుడు తన యొక్క మూడవ ఛాతి అనేది మాయమవుతుంది. శివుడు మీనాక్షి దేవి కోసం కట్టించిన ఆలయం వాస్తు అనేది చాలా గొప్పగా ఉంటుంది. అంతేకాదు, ఈ ఆలయంలో ఒక విచిత్రమైన స్థలం కూడా ఉంది. ఒకవేళ మీరు దాన్ని ముట్టుకుంటే ఒక విచిత్రమైన మంత్రం లాంటి సౌండ్ వస్తుంది. దీన్ని ఎలా డిజైన్ చేశారనేది ఇప్పటికీ కూడా సైంటిస్టులకు అర్థం కాలేదు. ఈ మందిరంలో వెయ్యి స్తంభాల హాల్ ఉంటుంది. అది చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని శివుడు ఆదేశించగానే ఏకటారనే శిల్పి ఒక్క రోజులోనే నిర్మించాడు. ఇతను ఈ ప్రపంచంలోనే వేగంగా శిల్పాలను చెక్కగలిగేవాడు. ఈ ఆలయంలో ఉన్న వెయ్యి స్తంభాలు తొమ్మిది వందల ఎనభై ఐదు డిజైన్లు కలిగి ఉన్నాయి.